గురువులు అంటే త్రిమూర్తులతో సమానమని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ నెల 13న జరిగిన ఉపాధ్యాయులు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉపాధ్యాయులు ఓటుకు 5,000 రూపాయలు తీసుకున్నారని అంటుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయులకు సంబంధించి ఎన్నో యూనియన్లు ఉన్నాయని, ఉపాధ్యాయులు డబ్బులు తీసుకోలేదని మీరెందుకు ఖండించలేకపోతున్నారని ఆయన పేర్కొన్నారు. గురువులు విద్య నేర్పించారు కాబట్టే నేను ఇక్కడ ఉన్నత స్థాయిలో ఉన్నానని, వారే లేకపోతే నేను ప్రయోజకుని కాలేనని, గురువుల గురించి అందరూ తప్పుగా అంటుంటే తనకు బాధేసిందన్నారు. నా దృష్టిలో గురువులు ఎవరు అలాంటి వారు కారని జేసీ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పుడైనా గురువులపై నిందలు మోపే వారి నోర్లను మోయిస్తూ యూనియన్లు బయటకు వచ్చి ఖండించాలన్నారు. ఉపాధ్యాయులు ఒకటి గమనించాలని, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక ఉపాధ్యాయుడని అతన్ని మీరు ఉదాహరణగా తీసుకోవాలన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణను మీరు మార్గదర్శకంగా తీసుకోవాలన్నారు. ఉపాధ్యాయుడు అంటే ఇలా ఉండాలని దేశానికి కాదు ప్రపంచానికి ఆయన చాటి చెప్పారన్నారు.
నువ్వు రాజకీయంలో ఏం రాజకీయం? ఇది నిజంగా అయితే రాజకీయం వద్దు, నాకు కూడా వద్దు. ఎందుకు పని చేయాలో నేను కూడా మా గురువులు నేర్పించినారు. రే సమాజం అంటే ఇదిరా, రే ఇలా ఉండాలిరా. వాళ్ళు నేర్పించిన విద్యే స్వదాగా నాకు లేదు. బాధ చెప్పినారు కదా, విష్ణువు బ్రహ్మ పరమే వాళ్ళతో పోల్చారంటే పుట్టించింది ఎవరు మనల్ని? బ్రహ్మ. I'm very sad feeling sorrow sir. ఏడు ఒక్కటి రావడం లేదు. అత్యుత్తమైన పని పదవి తీర్చిదిద్దే వాళ్ళు టీచర్లు, అవసరం లేదు. ఈయన ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆయన గురువు అండి. ఎక్కడ పోయాడు
రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి.
మరి? ఆయన ఎక్కడ? తాడిపోయి అనంతపూర్లో ఉన్నారు ఆయన. వివిగిరి కూడా ఉన్నట్టుంది అప్పుడు. అప్పుడు ఎందుకంటే నాకు ఇంకా మర్చిపోయిన కొద్దిగా. They're all from Anantapur. V V Giri గారికి కూడా ఏదో సంబంధం ఉంటుంది. నేను కరెక్ట్గా రావు తెలియదు నాకు, ఈరోజు బతుకుంది.